వెంటనే, తాగునీటి సమస్య వెంటనే, తాగునీటి సమస్య వెంటనే రావాలి, రావాలి. తాగునీటి సమస్య వెంటనే.
మీ దృష్టికి చాలాసార్లు తీసుకొచ్చిన సమస్యలు ఏంటి సిరిసిల్ల పట్టణంలో? వైకుంఠ రథం నుండి మొదలు పెడితే డ్రైనేజీలో తీసినటువంటి చెత్త 15 రోజుల దాకా అక్కడే ఉంటుంది, ట్రాక్టర్లు రావట్లేదు. ఆ విషయం తీసుకొచ్చాం. శ్రీనగర్ కాలనీలో మేము బ్లేడ్ బండ్లు పెట్టి సాఫ్ చేయించినాం. నీటి సమస్య గురించి కూడా చెప్పినాం. గణేష్ నగర్లో కూడా స్వచ్ఛందంగా పౌరులే రోడ్లు పోసుకుంటున్నారు. ఇవన్నీ అయితే మీ దృష్టికి వచ్చింది. ఈ నీళ్ళది మాత్రం ఇప్పటికీ 2 నెలలు జరుగుతుంది. సరే, మిషన్ భగీరథ వాళ్ళది ఉండొచ్చు. 2 నెలల నుండి వచ్చి కూడా మోటార్ బాగు చేయకపోతే ఇక ఎందుకు సార్? మీరు ఒక్కటే మీ మోటార్ కూడా ఖరాబ్ అయిందని చెప్పారు, ఒప్పుకుందాం సార్. అది కూడా 15 రోజులు అవుతుంది. ఈ ఎమర్జెన్సీ దాన్ని ఒకటి ఎక్స్ట్రా పెట్టుకుంటారా మీరు?
అన్న ఇంకోటి, కొత్త బస్ స్టాండ్ వారం రోజుల తవ్వి పెట్టి నడి రోడ్డు మీద, అది ఇంతవరకు రిపేర్ చేయలేదు.
అది
నీళ్ళు వస్తలేవు, 4 రోజుల నీళ్ళు వస్తలేవు.
ఈ రకంగా ఒకటి 2 ప్రధాన డ్రైనేజీ ఉన్నాయి మాకు. ఆ 2 ప్రధాన డ్రైనేజీలలో వర్షాకాలంలో మొత్తం పేరుకపోయింది. ఇంతవరకు వాటిని క్లీన్ చేస్తలేరు. దాంతో ఎక్కడికి ఆగండి ఒకరు మాట్లాడుతున్నాగా, వీటిని ఇంతవరకు పూడిక తీసులేదు. మెయిన్ అన్నిటికన్నా ముఖ్యం వీధి దీపాలు కూడా రావట్లేదు. 10 సార్లు ఫోన్ చేసినా రావట్లేదు. చెత్త చెదారం ఎంతగానో పెరిగింది. శ్రీనగర్ కాలనీలో కొండ చిలువలు కూడా వచ్చినాయి, అది కూడా మీ దృష్టికి వచ్చింది. పౌరులే వాటిని చంపేసే పరిస్థితి వచ్చింది. ఇవన్నీ సమస్యలు మీ దృష్టికి వచ్చి కూడా ఏ మాత్రం పరిష్కరిస్తారో మీకే తెలియాలి సార్, ప్లీజ్. సరే, మీకు ఫండ్ లేదు కావచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తున్నా, మీకు తెలుసు, ఇంటింటికి ఇప్పటి వరకు ఒక 10 సార్లు పంపించారు సార్ మీ బిల్ కలెక్టర్లను. అంటే ట్యాక్సులు వసూలు చేసే దాని మీద ఉన్నంత శ్రద్ధ ప్రజా సమస్యలు తీర్చే దాని మీద పెడతలేరు సార్. దయచేసి మేము సిరిసిల్ల పట్టణ ప్రజలందరి తరఫున వేడుకుంటున్నాం బీజేపీ పక్షాన, తొందరమే తక్షణమే. మీరు నిన్నటి వరకు నిన్న కూడా నీళ్లు రాలే, ఇలా తెల్లారంగానే వచ్చినాయి. మేము దాదా చేస్తా అంటే మోటార్ బాగలేకపోతే ఎట్లా వచ్చినాయి సార్?
చెప్తాం అన్నీ చెప్తాం.
దయచేసి మాకు ఒక సమస్య అని లేదు. మున్సిపాలిటీకి సంబంధించిన సిరిసిల్లలో మున్సిపాలిటీకి సంబంధించిన ప్రధాన సమస్యలన్నీ కుంటు పట్టిపోయినాయి. ప్రతి ఒక్క మీరు మెయిన్ రోడ్లలో ఇంత రాత్రి ఉడిపిస్తుర్రు, శుభ్రంగా ఉంచుతుర్రు లీడర్ల కోసం, అంతవరకే జరుగుతుంది. ఏ కూర్చోండి కూర్చోండి, ఒకళ్ళు నిల్చుంటే గట్లా మనకు గ్రౌండ్ లెవెల్ మీరు అయితే తిరుగుతున్నారు, తిరగట్లేదు అనేది లేదు. అక్కడ సమస్యలు కూడా మీ దృష్టికి వస్తున్నాయి, కానీ ఎంతవరకు పరిష్కరిస్తారు అనేది మీ మనస్సాక్షికి తెలవాలి సార్.
ఇప్పుడు ఒక విషయం చెప్తాను. ఇప్పుడు అందరు ఒకటి, ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్గా 2 మంత్స్కి వెళ్ళి అయితే వాటర్ రావడం లేదనేది అయితే ఇదైతే వాస్తవం. ఎందుకంటే లాస్ట్ 1 వీకే, ఇది లాస్ట్ శనివారం సడన్ గా ఎట్ స్టేజ్ వాటర్ బ్లాకేజ్ అయింది. అయితే మేము ఇప్పుడు ప్రజెంట్ ఇవి బస్ స్టాండ్ దగ్గర అవన్నీ ఎందుకు తవ్వినామంటే ఇంటర్లాకింగ్ సిస్టమ్ ద్వారా అమృత్లో వర్క్స్ నడుస్తున్నాయి కదా దాన్ని. అంటే మేమేం చేసినామంటే ఈ సమస్యలు సడన్ గా ఉత్పన్నం అయితే మన దగ్గర సోర్స్ ఆఫ్ వాటర్ ఏదైతే బోర్స్ ఉన్నాయో దాంతో ఇంటర్లాకింగ్ చేసి మీ ఏరియాలకు వాటర్ సరఫరా చేయడానికి కోసం. ఇప్పుడు మీ ఏరియాలో వాటర్ వచ్చిందంటే వేరే ఏరియాలో ఇవ్వకుండా మీ ఏరియాలో ఇచ్చినాం. ఇంటర్లాకింగ్ సిస్టమ్ ద్వారా చేసి వాటర్ సప్లై చేయడానికి ఒక్కరోజైనా ఒక్కరోజు ఇవ్వడానికి. ఈ సమస్య ఏదైతే ఉందో ఇంకా 2 రోజుల్లో తీరిపోతుంది. మోటార్ రిపేర్ అయిపోయింది, మన మోటార్ అయితే రిపేర్ అయిపోయింది. మేము ఆ ఏదైతే మిషన్ భగీరథ నీళ్ళు రాకపోయినా మన మోటార్ ఉండాలని చెప్పేసి మన మోటార్ స్పేర్లో పెట్టుకొని నడిపించినాం. కానీ ఓవర్లోడ్ అయిపోయి అది ఖరాబ్ అయింది, అన్ఫార్చునేట్లీ అది అయింది. కానీ మేము ఇమీడియట్గా దాన్ని కూడా రిపేర్ చేసి ఇంకా 2 డేస్లో అందరికీ ఏరియాలో అన్ని చోట్ల వాటర్ తీరిపోతుంది.
2 రోజులలో వాటర్ సమస్య తీరుతుందా? దానికి కమిషనర్కి సపోర్ట్ కొడదాం. ఓకే, మరి పారిశుద్ధ్యం సమస్య
పారిశుద్ధ్యం కూడా అన్ని వార్డులలో అవేర్నెస్ మన డ్వాక్రా సంఘాల ద్వారా అవేర్నెస్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. తడి చెత్త పొడి చెత్త మన మీద నడుస్తున్నారు. మన శానిటేషన్ వెహికల్స్ కూడా వస్తున్నాయి. కంప్లీట్గా అది కూడా చేపిస్తున్నాము. ఎక్కడైతే సిల్ట్ ఉన్నదో మోరి కుప్పలు తీసినాయి అక్కడ కొంచెం సమస్య ఉన్నది, అది కూడా మేము రూట్ మ్యాప్ తయారు చేసి మేము దాని మీద కూడా కాదు మేము దాని మీద కూడా ఒక ప్లాన్, యాక్షన్ ప్లాన్ తయారు చేసి చేస్తాం.
15 రోజుల దాకా వస్తలేదు సార్, 15 రోజుల దాకా వస్తలేదు. ప్లీజ్.
ఎందుకంటే ఫస్ట్ షిఫ్ట్ వచ్చేసి మేము తడి చెత్త పొడి చెత్త లేపుతున్నాం. సెకండ్ షిఫ్ట్ వచ్చేసి సిల్ట్ కోసము ఆ యాక్షన్ ప్లాన్ తయారు చేసి కవర్ చేపిస్తాం. అది కూడా నేను ఆల్రెడీ ఎస్ఐకి చెప్పిన, అది కూడా కవర్ చేపిస్తాం. ఎందుకంటే తడి చెత్త పొడి చెత్త లేపిన తర్వాత సిల్ట్ లేపడానికి ఏమవుతుందంటే వర్కర్లు కంటిన్యూస్గా చేసిన తర్వాత ఆ సిల్ట్ ఏదైతే ఉందో కవర్ అవుతలేదు. అంటే మేము ఎక్కడైతే సిల్ట్ లేపలేదో ఆ సిల్ట్ కవర్ చేయడానికి యాక్షన్ ప్లాన్ తయారు చేసి చేపించాం. అదొకటి. ఇంకో విషయము, ఈ డ్రైనేజ్ ఏదైతే ఉందో పెద్ద డ్రైనేజీలు, మెయిన్ డ్రైనేజీలు కూడా కంపల్సరీగా మా వాళ్ళు ఎస్టిమేషన్ చేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ అది ట్వైస్గా క్లీన్ చేస్తారు, ఇంజనీరింగ్ వాళ్ళే చేస్తారు. ఇప్పుడు కూడా ఎస్టిమేషన్ చేపించి అది కూడా వర్క్ కంప్లీట్ చేపిస్తాం. ఇంకో విషయం ఏంటంటే మీకు శ్రీనగర్ కాలనీ అది కొత్త చెరువు కాలువ ఉందో అది కూడా ఈఎన్సీ దగ్గర మేము సబ్మిట్ చేసినాం. గత 10 సంవత్సరాల డాటా అడిగారు. వర్షపాతం నమోదైన డాటా ఎంత ఉంది, ఆ ఏరియాలోకి వెళ్ళి ఫ్లోట్ అయ్యే డాటా ఏంది, ఇంజనీర్లు హైదరాబాద్కి వెళ్ళి వచ్చి పర్యవేక్షణ చేసి పోతున్నారు. ఇంకా ఒక 2-3 నెలలు అది కూడా టెండర్ శాంక్షన్, ఎందుకంటే 15 కోట్లతో శాంక్షన్ అయిన వర్క్, ఎందుకంటే పెద్ద వర్క్ కాబట్టి అది మొత్తం పరిశీలనలో ఉంది, అదొక్కటే చేసేస్తారు. ఇంకో విషయం, మీరు గణేష్ నగర్ కాలనీలో ఇంటర్నల్ వేసి దాన్ని కూడా మేము ఎస్టిమేషన్ చేసి ఈఎన్సీ గారికి పంపించినాం. ఇది యుఐడిఏ ఫండ్ సెంట్రల్ గవర్నమెంట్ ఒక బ్యాంకు ద్వారా మనకు ఇప్పిస్తున్నది, అది మేము చూస్తున్నాం. అది వస్తే మాత్రం అది కూడా చేపించేస్తాం.
అంటే మేము ప్రజలకు కావాల్సిన ఐటమ్స్ ప్రతి ఒక్కరికి అరేంజ్ చేయడానికి సిరిసిల్ల మున్సిపాలిటీ ఎప్పుడైనా అవైలబుల్ ఉంటుంది. ఇంకో విషయం, వాటర్ క్రైసిస్ వచ్చిందని చెప్పేసి మీరు ఇక్కడ మా దృష్టికి తీసుకొచ్చిన, నిన్ననే చెప్పిన అన్నగారికి మాట్లాడినా, నేను చెప్పిన ఇట్లా ఉన్నది ప్రాబ్లము, మేము చేస్తున్నాం మా తరపున. ఇంకో విషయం, వేరే పట్టణాలకు కంపేర్ చేస్తే సిరిసిల్ల పట్టణంలో చాలా మంచిగా నడుస్తుంది. మీ అందరి సహకారంతో, పబ్లిక్ సహకారం లేకపోతే ఏది జరగదు.
పబ్లిక్ ఏంటంటే మిమ్మల్ని ప్రశ్నిస్తలేరు, అందుకనే మీకు సవ్యంగా సాగుతుంది సార్.
అట్లా అట్లా
ఓపెన్ ఫ్యాక్ట్ సార్, 15 రోజుల నుండి ఇంటి ముందర మోరి డ్రైనేజ్ కుప్ప ఉండి రాకుండా మిమ్మల్ని అడుగుతలేరు కనుక మీకు సవ్యంగా జరుగుతుంది అనిపిస్తుంది.
అట్లా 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 ఏం లేదండి. దృష్టి మీరు తీసుకొచ్చినప్పుడు మేము కంపల్సరీగా తెలుస్తుంది.
మేము డైరెక్ట్ రాలేదు, డైరెక్ట్ మీ గేటు ముందర రట్లేదు. ఇప్పటికి మీ పలుమార్లు మీ దృష్టికి తీసుకొచ్చినాం.
మీరు చెప్పిన తర్వాత మేము యాక్షన్ ఇనిషియేట్ చేయలేదంటే కాదు, యాక్షన్ ఇనిషియేట్ లేకనే
అంటే మీరు అన్నారు సార్, ట్రాక్టర్ల ద్వారా ఇంత పెద్ద పట్టణానికి నీరు అందించడం అనేది అసాధ్యం, అది మీకు తెలుసు మాకు తెలుసు.
అయినా కానీ మేము ఇంటర్లాకింగ్ ద్వారా చేపియడానికి మేము ఒకటే సోర్స్ అని అనుకోలేదు, ఇంకా యాంటీ సోర్స్ కూడా. ఎందుకంటే
2 మంత్స్ అవుతుంది సార్ పాపం మిషన్ భగీరథ అయిపోయి ప్రాబ్లం అయ్యి 2 నెలల నుండి కూడా వాళ్ళ మోటార్ ఇంకా కూడా రిపేర్లు ఉందని అంటే ఇది అత్యవసరమైన సంబంధించింది కాదు.